Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
నెల్లిమర్ల నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు ఈ రోజు రామతీర్థం జంక్షన్ లో వార్డు నెంబర్ మైపాడ ప్రసాద్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
మహేశ్వరి, మా నేను కన్వీనర్ని. మా ఆయన ఏడో వార్డు కౌన్సిలరు మైపాడు ప్రసాద్ గారు. మాధవ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చే పోటీ చేశారు. గెలుపు ఓటమి అనేది సహజమే. కనీసం కరోనా టైంలో ఆవిడ ఒక్కసారైనా బయటికి కనిపించలేదు. మన ఎమ్మెల్యే గారు చిన్న శ్రీని గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. కరోనా వచ్చిన వారికి ఎంతో మందికి హాస్పిటల్కి ఎవరికైనా ఆక్సిజన్ అందకపోతే ఫోన్ చేసిన వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి వెంటనే చికిత్స చేసి వాళ్ళకి సహాయం చేశారు. ఎమ్మెల్యే గారికి చిన్న శ్రీని గారికి కరోనా వచ్చింది. అయినా వాళ్ళు ప్రాణాలతో లెక్క చేయకుండా మళ్ళీ కరోనా తగ్గిన వెంటనే ప్రజలకి అందుబాటులో ఉన్నారు. కరోనా టైంలోని ఏ రాష్ట్రంలోని సర్వీసు లేదు, మన రాష్ట్రంలోని బాగా సర్వీసు వాలంటీర్ ద్వారా మన జగన్మోహన్ రెడ్డి అన్నయ్య చేశారు. అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ చెప్పుకుంటే అనేక పథకాలు అమల్లోకి పెట్టారు. ప్రతి ఒక్క ఇంటికి ఏ పార్టీ పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఇంటికి అందేటట్టు మన జగనన్నయ్య గారు చూశారు.
ప్రజల పక్షాన దేవుడు దయ, ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, బడ్డుకొండ అప్పలనాయుడు గారికి, ఇక్కడ బెల్లాన చంద్రశేఖర్ పార్లమెంటు సభ్యులకు ఉన్నాయండి. తప్పకుండా ప్రజలు ఆశ్రయించి ఆదరించి మళ్ళీ మొన్న ఏదైతే మెజార్టీ వచ్చిందో దానికి రెట్టింపు మెజార్టీతో మళ్ళీ గెలుస్తారు తప్పకుండా.
నేను నా పేరు గంటా సత్య నా పేరు గంటా సత్యనారాయణ, సతీష్ అంటారు అందరూ. నేను విజయనగరం జిల్లా కార్యదర్శిగా కార్యదర్శిగా నన్ను మా మంచి శ్రీనివాసరావు గారు జిల్లా ప్రెసిడెంట్ గారు నన్ను నియమించారు. మేము పార్టీకి అన్ని రకాలుగా మేము మంచి శ్రీనివాసరావు గారు మమ్మల్ని నియమించిన దగ్గర నుంచి పార్టీకి అన్ని రకాలుగా కష్టపడుతున్నాం. మా ఎమ్మెల్యే గారు రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల ఓట్లు చిల్లరతో మేము విజయం సాధించాం. ఈసారి యాభై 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 ఐదు వేల ఓట్ల మెజారిటీతో మా బడ్డుకొండ అప్పలనాయుడు గారు ఈసారి ఘన విజయం సాధిస్తారండి.
లోకమాధవి కూడా మేము ఇరవై వేల మెజార్టీతో గెలుస్తామని ఆవిడ చెప్తున్నారు. అటు దానిపై మీ స్పందన చెప్పండి.
లోకం మాధవ్ గారు ఇరవై వేల ఓట్లతో ఇక్కడ లేదండి. ఆవిడ బేస్మెంట్ పాలిటిక్స్ అసలు తెలియదు ఆవిడకి. ఇక్కడ ఏమి అసలు లోకం మాధవ్ అంటేనే ఎవరికి మా నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎయిటీ పర్సెంట్ తెలియదు.
కూటమి అంతా సపోర్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా వాళ్ళకి?
కూటమి ఏమీ సపోర్ట్ చేయట్లేదండి వాళ్ళకైతే. మాకు తెలిసైతే మాత్రం కూటమి కూటమి గ్రౌండ్ లెవెల్ మా మాకు తెలిసి ఇక్కడ టీడీపీ వాళ్ళు అయితే మా నెల్లిమర్ల మండలంకి సంబంధించి ఎవరు కూడా అంతగా పెద్దగా ఆవిడకి సపోర్ట్ చేయట్లేదండి.
మీ గ్రౌండ్లో రిపోర్ట్ ఎలా ఉంది?
మా బడుగుండ అప్పలనాయుడు గారికి వాళ్ళందరూ కూడా అనుకూలంగా ఉన్నారు, అయితే బయటపడట్లేదు.
అంటే
గెలుపు నూటుకు నూరండి. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకేదైతే చెప్పారో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులో నెల్లిమర్ల నియోజకవర్గంలో యాభై ఐదు వేల వేల ఓట్ల మెజారిటీతో మా బడుగుండ అప్పలనాయుడు గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారండి. గెలిపించుకుంటామండి మేము.
ఆయన గారు బైరెడ్డి నాగేశ్వరరావు గారు ఎన్ని టర్ములు ఇక్కడ సర్పంచ్ అయ్యారు. మరి మా మాయగారు ఎన్నో పదవులు చేశారులే. మరి నేను ఎంపీటీసీ చేశాను, జడ్పీటీసీగా ఝాన్సీ గారి మీద పోటీ చేశాను, చాలా పదవులు పోటీకి. అయితే మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షి వాళ్ళం, మేము ప్రజలకు సేవ చేయాలని ముందుకు వచ్చే వాళ్ళమే కానీ ఇందులో ఏదో మాకు ఏదో వస్తుందని ఆశించే మనుషులం అయితే మేము కాదు. నేటికి నలభై సంవత్సరాల నుండి ప్రజలకు చాలా సేవ చేసాం. ఈరోజు ఎన్నో మరి పెన్షన్లు అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా కష్టం అనుకుని వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మేము పెన్షన్లు చేయించాం. వాళ్ళ లోన్ లేట్ అన్నీ మేము చాలా సేవ చేసాం. నేనైతే దేనికి కూడా ఆశించలేదు. మేము ఎప్పుడు ఆశించే మనుషులం అయితే కాదు దేనికి. అలాగైతే ఈరోజు మేము ఎంతో సంపాదించాలి, ఈరోజు ఏమీ లేకుండా నిరాశంగా ఉన్నాం మేము. ప్రజలు ఎప్పుడు అనుకోలేదు మేము ఆశించే మనుషులు అనుకుని నాయకులు అనుకున్నాం. అక్కడ ఏంటంటే మాకు గౌరవం తప్పింది, గౌరవం లేదు, గౌరవం లేని పార్టీలో ఉండదలుచుకోలేదు. అందుకే ఈరోజు ఇక్కడ మేము ఈ పార్టీలోకి రా వచ్చాం అంతే తప్ప మేము ఏదో ఆశించి అయితే రాలేదు. అది అందరూ తెలుసుకోవాలని మరి నేను
ఈ ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడుకొండ అప్పలనాయుడు మాట్లాడుతూ, నియోజకవర్గంలో మేము చేసిన అభివృద్ధి, జగన్ అందించే సంక్షేమ పథకాల వలన గతసారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలుపొందుతామని, నియోజకవర్గంలో ఇప్పటికే పూసపేటరేగ ఏరియాలో ఎన్నో ఫ్యాక్టరీలు వచ్చి ఈ ప్రాంతం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత IT hub, వివిధ కంపెనీలు రావడం జరుగుతుంది. దానివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ప్రత్యర్థి మాట్లాడే మాటలు నమ్మి ప్రజలు మోసపోరని, ఈ ప్రాంతంలో ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఉండేది మేము, చేసేది కూడా మేమే. కావున నేను అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం అని తెలిపారు.
ఈ నెల్లిమర్ల నియోజకవర్గంలో గతంలో కూడా శాసనసభ్యుడిగా నేను గెలిచాను. సుమారుగా ఇరవై తొమ్మిది వేలు దొంగ ఓట్లతో గెలిచాను. మళ్ళీ పాత మెజార్టీ తిరిగి రాసి మళ్ళీ అంతకంటే ఎక్కువగా గెలుస్తానని చెప్పని కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మధ్యవర్తనం లేకుండా, దళార్తనం లేకుండా నేరుగా అకౌంట్లో వేశారు కాబట్టి అకౌంట్లో వేశారు కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎనలేని ప్రేమ అభిమానం ఉంది. ఎక్కడ చూసినా విశేషమైనటువంటి స్పందన వస్తుంది. మరి మీరు కూడా చూస్తున్నారు, ఎక్కడ చూసినా సరే గ్రామం ఇక్కడ గతంలో మనం ఈ వార్డుల్లో తిరిగితే అంత స్పందన ఉండేది కాదు. ఇప్పుడు అందరినీ కులం మతం లేకుండా రాజకీయాలు లేకుండా కార్యక్రమం చేశారు కాబట్టి పెద్ద ఎత్తున మెజార్టీ వస్తుందని చెప్పి నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు. మేము ఇక్కడ శాసనసభ్యుడిగా నేను మా పార్లమెంట్ సభ్యులు గెలుస్తాము.
ఏదో మాట్లాడతామని మాట్లాడుతుంది చెప్తే ఆవిడ గత ఇరవై సంవత్సరాల కిందట పెట్టినటువంటి మిరాకిల్ సాఫ్ట్వేర్లోనే స్థానికులకి ఎవరికి చోట్లేదు. ఇప్పుడు కొత్తగా ఏం పడుతుంది అంటే నేను అన్నీ పబ్బం కొడుకోవడానికి మాటలు చెప్తే, బోటుకోవడానికి మాటలు చెప్తే ఏవి కూడా క్లారిటీ కాదు. వాళ్ళ భర్త కానీ ఆవిడ మాటలు కూడా ఆ భోగాపురం మండలంలోని ప్రాంతంలో ఎవరు నమ్మరు. చూస్తాం గతంలో ఆవిడేం పెట్టడం ఏంటలేదు. గతంలో మేము పెట్టాం కాబట్టి నాకు ముందు శాసనసభ్యుడు నారాయణ స్వామి రెడ్డి గారు ఆయన ఏడు సార్లు గెలిచినప్పుడు కూడా మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీ మిరాకిల్ కాదు మైలాన్ కంపెనీ కానీ, హెచ్బిఎల్ బ్యాటరీస్ కానీ, ఎస్ఎంఎస్ నేను ఆయన ఆయన దగ్గర ప్రారంభించి ఓపెనింగ్ అయినప్పుడు నేనే శాసనసభ్యుడిగా ఉన్నాను. అలానే సిపి అక్వా కూడా అంతే, హెచ్బిఎల్ బ్యాటరీస్, విజయనగరం బయోటెక్, ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్. ఇవి ఇవి వచ్చి ఉద్ధరించడం ఏమిటి? ఇవి రాకముందే పూసపాటిరేగ మండలం వివిధ ప్రాంతాల్లో కంపెనీలు ఉన్నాయి. నాలుగు మండలాల్లో తాలూకా ప్రజలందరూ కూడా చాలామంది కుర్రవాళ్ళందరూ దానికి ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఈవిడ దీంట్లో స్థానికంగా చేసిన నెల్లిమర్లలో కానీ లేకపోతే స్థానికంగా భోగాపురంలో కానీ చేసిన ఎవరైనా ఉంటే చెప్పమనండి. ఆవిడ ఏదో చెప్తుంది, ఏదో చేసి అక్కడెక్కడో ఉన్నాయి నాకు ఇక్కడ చెప్పేస్తే అందరూ వింటారని చెప్పాను. ఆ మంత ఆవిడ మాయ మాటలు నమ్మడానికి అంత సిద్ధంగా ప్రజలైతే ఎవరు లేరండి. ప్రజలు చాలా విజ్ఞులు, తెలివైనటువంటి వాళ్ళు. దానికి తోడు నెల్లిమర్ల మండలం అని అంటే చాలా రాజకీయ చైతన్యమైనటువంటిది. పెద్దల సాంబశివరాజు గారు కానీ, కొత్తూరు సూర్యనారాయణ గారు కానీ, బైరెడ్డి సూర్యనారాయణ కానీ అందరూ చేసినటువంటిది. ఇక్కడ కమ్యూనిస్ట్ భావాలు ఉన్నటువంటిది, చాలా విజ్ఞతతో కూడినటువంటి నిర్ణయాలు చేస్తారు నెల్లిమర్లలో. నెల్లిమర్ల అంత ఆషామాషా ఇది కాదు. ఆవిడేదో అనుకుంటుంది, అని తెలుసు కదా వీళ్ళందరికీ. అవన్నీ నమ్మడానికి ఏం లేదండి. మేము పెడతామనంటే మా టైంలోనే ఎయిర్పోర్ట్ అవుతుంది కదా. ఎయిర్పోర్ట్ అయినప్పుడు ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో స్టార్ హోటల్స్ అన్నీ వస్తాయి, IT హబ్బులు వస్తాయి. అన్నీ వచ్చిన తర్వాత అనేక ఉప ఉపాధి కలుగుతుంది. దాంట్లో ఇబ్బంది ఏంట్లేదు, అన్నీ మేము చూసుకుంటాం. ఇవాళ నిందలు వేయడానికి ఇవాళ ప్రభుత్వ భూ భూములు కానీ రైతుల భూములు కానీ కబ్జా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా అన్నీ చేస్తుంది ఆవిడ. ఏదో గురివింద గింజ కింద ఉన్నది కనబడదు, ఊరందరికీ చెప్తున్నటువంటి సామెతలా ఉంది. మా మీద నిందలు వేస్తూ పడుకున్నప్పుడు అంటే ఎలాంటి వాడు వ్యాపారాలు చేస్తాడా, లంచాలు తీసుకుంటాడా, లంచగొట్టా, లేకపోతే ఏమైనా మాట మారుస్తాడా అనే సంగతి ప్రజలందరూ తెలుసు. రేపు పదమూడో తారీఖు తీర్పిస్తారు కదా, నీ మాటకి నా మాటకి ఎవరు నమ్ముతారు?
పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.